డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మెండపేట పర్యటనలో మెండపేట శాసనసభ్యులు రేగుల్ జోగేశ్వర గారిని కావడం జరిగింది రేపు మే ట్వంటీ ఎయిత్ని ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి ఒక వినతి పత్రం కావడం జరిగింది ఎందుకంటే ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు ఆయన ఒక మహాశక్తి ప్రజలు ఒక దేవుడిగా పూజించారు వేరే ఎన్నో సంస్కారాలు తీసుకొచ్చి తెలుగు జాతి ఆత్మలు నిర్మించిన మహా వ్యక్తి ఎన్టీఆర్ పరంగా చేస్తున్నాం మరి అలాంటి వ్యక్తికి ప్రభుత్వ పరంగా చేస్తే యావత్ తెలుగు జాతి హర్షిస్తుందని చెప్పి కోరటం జరిగింది ఎందుకంటే మనం నిన్నే చూసాం రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జయంతీలు వర్ధంతీలు ధార్మిక కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా ఏ తేదీలు చేయాలని చెప్పి నేను ఇవ్వడం జరిగింది ఒకటే కోరుతున్నాం దాంట్లో కూడా ఎన్టీఆర్ జయంతిని అధికారికంగా చేయమని చెప్పి తెలుగు శక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కిడ్నాప్ చేసుకుంటున్నాం ఇలా చేయటం వల్ల భావితరాలకి ఎన్టీఆర్ అంటే ఏంటో అనేది చరిత్ర నిలిచిపోద్దాం అలా చేస్తాం అలాగే మనం చూసాం ఏదైతే నిన్న చేప్రోల్ ఐటీడీపీ సపోర్టర్ కిరణ్ కుమార్ని పార్టీని సస్పెండ్ చేసి అరెస్ట్ చేశారు అంటే తెలుగుదేశం పార్టీ ఒక నిపుణులు ఉన్న పార్టీ మహిళల్ని గౌరవిస్తూ ప్రతిభిస్తే పార్టీ ఎవరైనా సరే మహిళల్ని కించపరిస్తే ఉపేక్షించదు ఈవేళ నిజంగా ఒకటే కోరుతున్నాం అన్ని రాజకీయ పార్టీలు కూడా వ్యక్తిగతంగా మాట్లాడకుండా ఏదైనా ఉంటే రాజకీయ పరంగా మాట్లాడాలి తప్ప ఈవేళ అది వదిలేసుకొని పర్సనల్ ఏమీ లేని తప్పుడు మాటలు వేళ సోషల్ మీడియా అధికార మేము ఒకటే కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకంటే అసలు ఈ సంస్కృతి రావడానికి నాంది పలికిందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాడు మంత్రులు ఉన్నప్పుడు ఎవరైతే వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ పేరు నాని కాని అంబటి రాంబాబు కాని రోజా కానీ బలమేని వంశీ కొడాలి నాని వీళ్ళందరూ ఎస్ట్రెడ్ రెచ్చిపోయారు ముఖ్యంగా మనం చూసాం అలాగే చంద్రశేఖర రెడ్డి పచ్చి బూతులు తిట్టి ఇలా సభ్య సమాజానికి అసెంబ్లీ చేస్తున్నారు మనం ఒకటే కోర్తం అసలు ఈ సంస్కృతి పుట్టిందే వైసీపీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి నాడు ఎవరైతే ఇలా తిట్టారో ఆయన వాళ్ళు పదవులు ఇచ్చి పెద్ద వేశారు ఈ రోజు నేను ఒకటే కోరుతాను ఏదైతే చేపల్లో కిరణ్ కుమార్ మాట్లాడేదో ఆ శక్తి పూర్తిగా ఖండిస్తాం ఎందుకంటే అలాంటి మంచి పద్ధతి కాదు కాకపోతే గడిచిన ఐదేళ్ళు ఐదు జగన్ పాలనలో ప్రజల్ని హింసించి పీడించి పాలించారు వాళ్ళు ప్రభుత్వం మార్గానే ఆనందోత్సవాలతో అయితే వాళ్ళు గతంలో జరిగిన వాళ్ళకి అవమానాలకు పొరపాటున మాట్లాడం జరిగింది కానీ దాని దాని తప్పుని అంటున్నాను ఒకటే కోరుతాను ఎలాగైతే కిరణ్ కుమార్ని అరెస్ట్ చేశారో పోలీసులు మరి గతంలో కూడా ఎవరైతే చేశారో ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు మరి అలాంటి వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలని చెప్పి తెలుగు శక్తి కోరుతుంది ఇటీవల చూసాం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలో సత్సా జిల్లాలో పోలీసులనే బట్టలు ఒకటి తీసుకుడతానని చెప్పన్నారు గుడ్డు ఒకటి తీసే ఇది ఎంత తప్పండి పోలీసులు ఈవేళ రాత్రనగా పగలనక ప్రజల కోసం నిలక్షం పనిచేస్తారు రాజకీయ నాయకులకి సెక్యూరిటీ వేస్తారు ఇవి చేస్తుంటే వాళ్ళని ఈవేళ ీఛా నిజంగా జగన్ కూడా మాట్లాడడం చాలా దారుణం మేము ఇటీవలే గాజా పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం వాళ్ళు రసీదు కూడా ఇచ్చారు ఒకటే కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని దీన్ని ఎఫ్ఐఆర్ గా నమోదు చేయాలని చెప్పి చేతి కొరతుంది ఎందుకంటే ముందు ముందు ఇలాంటి పనులు చేయడానికి ప్రతి నా కొడుకు భయపడతాడు వాళ్ళు ఏదో ఇష్టం మాట్లాడుతున్నారు నోరు కదా అని చెప్పి వాళ్ళు ఏదైనా మాట్లాడినా సరే మాట్లాడాలి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి మాట్లాడారు షోభ పెట్టారు ఈ ఆ రోజు గుర్తురాలుగా అడుగుతున్నాను వైసీపీ నాయకులు కానీ వైసీపీ సోషల్ మీడియా అడుగుతున్నాను ఒకటే కోరుతాను న్యాయం రెండు పక్కల ఉండాలి అంత కిరణ్ కుమార్ రెడ్డిని ఎలాగైతే అరెస్ట్ చేశారో దాన్ని సమర్థిస్తున్నాం అలాగే వైసీపీ నాయకుల్ని మొత్తం అందరినీ కూడా అరెస్ట్ చేసి కోరుతున్నాను ముఖ్యంగా స్పీకర్ సభ్య సమాజానికి సిగ్గుచేటుగా నాడు స్పీకర్ తమిళి సీతారామ గారు ఇష్టం మాగారు మరి వీళ్ళందరూ ఇవాళ మంచి పై మాట్లాడుతున్నారు రోజా కానీ కుడాలి నాని కాని ద్వారాపూడి చంద్రశేఖర్ వీళ్ళందరినీ అరెస్ట్ చేసి అయితే ప్రజలు నిజంగా దాని రెసిపోకలు ఉండాలి ఇవాళ ఒక కిరణ్ కుమారే కాదు వీళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అలాగే చూసాం ఆ గోరన్న మాధవ్ కూడా రెచ్చిపోయి మాట్లాడాడు వాడి గతంలో మహిళల పేరు అసలు మాట్లాడాడు వాడు కూడా ఇవాళ మాట్లాడే స్థాయికి వచ్చాడు ఒకటే కోరుతున్నాం ప్రభుత్వాన్ని డెఫినెట్ గా పన్నెండు సంవత్సరాల నుంచి జగన్ బెయిల్పోయినాడు నిజంగా సిగ్గు చేతిని ఏ దేశంలో కానీ ఎక్కడక్కడ ఒక వ్యక్తిని లేరు మన మన రాష్ట్రంలోనే జగన్ బెల్పోయినాడు సో తక్షణం జగన్ బెయిల్ రచ్చ చేస్తా కానీ అప్పుడు జగన్ బెల్లిపోయినాడు సో తక్షణం జగన్ బెయిల్ రెచ్చేస్తే కానీ అప్పుడు కానీ ఈ వైసీపీ నాయకులు గురబడ రాదు దాన్ని ఒకటే కోరుతాం ముఖ్యమంత్రి గారు దయచేసి దీనిపైన పరిశీలించి ఇలాంటి వాళ్ళందరిపై కేసు పెట్టి అరెస్ట్ చేయమంటారు అప్పుడే తెలుగు జాతి ప్రజలు గర్విస్తారు అండ్ రేపు ఎన్టీఆర్ జయంతిని మాత్రం అధికారంగా చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు కోస్తాను ఇది ఇలా చేయడం వల్ల మొత్తం తెలుగు జాతి ప్రజలు అరెస్ట్ చేస్తారు చేస్తాం చేస్తాను జై హింద్